రేవంత్ లాగానే ఉత్తమ్ కూడా ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నాడని, congress హయాంలో ప్రజల కష్టాలు మరింత పెరిగాయి. వీటినే ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి బీఆర్ఎస్ నేతలకు దిశానిర్దేశం చేశారు.
సూర్యాపేట జిల్లా కోదాడలో నిర్వహించిన బీఆర్ఎస్ నేతల సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కండ్ల ముందే నీళ్లు పోతున్నా ఇవ్వలేని దద్దమ్మలు congress వాళ్ళని, చంద్రబాబు వైఎస్ఆర్ హయాంలోనూ నోరు మూసుకున్నది మీరేనన్నారు. ఇది రండల ప్రభుత్వం, ఏది చేత కావడం లేదని విమర్శించారు. ఆరోగ్యం బాగలేకున్నా రైతుల కోసం తిరుగుతున్న పోరాట యోధుడు కేసీఆర్ అన్నారు. కేసులు పెడితే ఏమవుతుంది, పార్టీ లేకుండా చేస్తారట, అది నీ వల్ల కాదు. ఇద్దరిని మడత పెట్టి కొట్టిన ఘనత కేసీఆర్ అన్నారు. ఇవాళ జనరేటర్ కొనడానికి రైతులు బార్లు తీరాల్సి వస్తుంది. మీరు చెప్పే మార్పు ఉన్నవి ఊడబీకటామా? గత పదేళ్లలో ప్రభుత్వం ఏనాడైనా కేసులు పెట్టమని చెప్పామా? కానీ నేడు వీళ్ళు పొద్దున్న లేస్తే దొంగ మాటలే. రేవంత్ లాగానే ఉత్తమ్ కూడా ఉత్తర కుమార ప్రలాపాలు పలుకుతున్నారు. అరవై ఏండ్ల దుర్మార్గ పాలన చేస్తే ఫ్లోరోసిస్ అవతరించింది. కేసీఆర్ ఫ్లోరైడ్ను పారదోలారు. ఆనాడు నల్లగొండలో మూడు నుండి నాలుగు లక్షల ధాన్యమే పండగా నేడు నలభై లక్షల ధాన్యం పండించి దేశానికి నల్గొండ ధాన్యాగారమైంది. ఓటు వేయించుకొని అబద్దపు పాలన చేస్తున్నారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, మోసం చేస్తున్నారు. డిసెంబర్ తొమ్మిది నుంచి ఇస్తానన్న ఆరు గ్యారంటీలు ఎటుపోయాయి? రైతు బంధు పదిహేను వేలు, అన్ని పంటలకు ఇస్తానన్న ఐదు వందల బోనస్ ఎటుపోయింది? కేసీఆర్ ఎప్పుడైనా చేయగలిగిందే చెప్పాడు, చెప్పిందే అమలు చేసి చూపించాడు. congress ప్రభుత్వంలో అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీసులను అడ్డం పెట్టుకునే పాలన చేసే మీరు, అక్రమ కేసులు పెట్టే మీరు దొంగలని. కేసీఆర్ హయాంలో ఇవి లేవు. ప్రజలకు అవసరమైన పథకాలు ఇచ్చే ప్రయత్నం జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తే ఊరుకోము. congress పార్టీ మోసపు మాటలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి నీళ్ల ముచ్చట అడిగితే అర్థం కావట్లేదట. ఉత్తమ్ పెద్ద అసమర్థుడు. congress హయాంలో ప్రజల కష్టాలు మరింత పెరిగాయి. వీటినే ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని దిశానిర్దేశం చేశారు.